దానితో చాలా మందికి లబ్ధి వచ్చేటట్ల, ఎందుకంటే ఒకటే కాస్ట్ పైనకి రాకుండా ఎస్సీలలో కూడా సబ్ కాస్ట్లు అవన్నీ లేకుండా ఎవరిది వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి మమ్మల్ని అందరినీ కూడా గెలిపించడం జరిగింది. అదే ప్రకారంగా ఆయన కూడా ఇచ్చిన మాట ఏది కూడా తప్పకుండా ఫస్ట్ రావడం రావడమే గుంతలు ఉన్న రోడ్లు మీ అందరికి కూడా బాగా తెలుసు. ఒక పాయింట్ నుంచి ఒక పాయింట్ పోవాలంటే మోటార్ సైకిల్ పైన పోవాలంటే కూడా చాలా ఆలోచిస్తుంటాం మనం. ఎందుకంటే రాత్రి రాత్రి గుంతలు ఏడబడుతుండేది, వానలు వచ్చినా ఏం వచ్చినా కానీ గుంతలు రిపేర్ లేకుండేది, ఏం లేకుండేది, చాలా ఇబ్బందులు పడినారు ప్రజలు. మరి రావడం రావడమే దానికి పైన ఇన్ని వేల కోట్లు అని చెప్పి పెట్టి మొత్తం ఆంధ్రప్రదేశ్ని గుంతలు లేకుండా ప్రతి ఒక్క హైవే చేయడం జరిగింది. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా పెద్దలు ముసలి వాళ్ళందరికీ ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టి పెద్ద కొడుకు మారి నిలుచుకుంటానని చెప్పాడు, అదే మాట నిలబెట్టుకున్నాడు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పారు, గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తున్నాము. మరి ఇంకా మిగిలిపోయినవి కూడా కంపల్సరీ ప్రజలకి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట పైన నిలుచుకుంటాము. మరి ఎస్సీ వర్గీకరణ అనే కాదు, మరి చంద్రబాబు నాయుడు గారికి ఎలా చెప్పాలా అని చెప్పి మేము చాలా డిస్కషన్ జరుగుతుండేది మాతో. కానీ ఫైనలీ కూటమి ప్రభుత్వం వల్లనే ఏదన్నా మంచి జరగాలన్నా కూటమి ప్రభుత్వం వల్లనే జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటా, అంటే టైం తీసుకొని అమలు చేస్తున్నాం. ఎందుకంటే పోయిన ప్రభుత్వం మీ అందరికీ బాగా తెలుసు, ఆయన బటన్ ఒత్తడానికి బటన్ ఒత్తడానికి మొత్తం టైం తీసేసుకున్నాడు. కానీ ఆయన చెప్పినది కూడా ఏది కూడా సాధించలేకపోయారు. ప్లస్ స్టేట్ని కూడా ఎకనామికలీ చాలా ఎంకెలు తీసుకుని పోయారు. మరి అట్లాంటి స్టేట్ని ప్రజలందరూ కూడా గమనించి ఇది జగన్మోహన్ రెడ్డితో సాధ్యం కాదు, ఈ స్టేట్ని ముందర తీసుకుని పోవాలన్నా మొత్తము ఇండియాలో మంచి ర్యాంకింగ్లోకి రావాలన్నా కానీ చంద్రబాబు నాయుడు గారితోనే ఒక్కరితోనే సాధ్యమవుతుందని పబ్లిక్ అందరూ కూడా మరి ఓటు వేసి పవన్ కళ్యాణ్ వాల్మీకి సోదరులకందరికి కూడా ఈ గవర్నమెంట్ త్రూవే న్యాయం జరుగుతుందని చెప్తూ సెలవు తీసుకుంటాను.